ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 9 ప్రభు దినం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త 22వ అధ్యాయం 19-20 వచనాలు. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన తర్వాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తం వలనైన క్రొత్త నిబంధన. వ్యాఖ్యానాంశం: అమూల్యమైన ఆచరణ. వ్యాఖ్యానాంశం: అమూల్యమైన ఆచరణ. వ్యాఖ్యానం: ప్రభురాత్రి భోజనం అనేది చీకటి ఆవరించిన చోట ఒక చక్కటి వజ్రాల ఆభరణం వంటిది. ఇశ్రాయేలు జనాంగము మరియు లోకం మొత్తం ఆయనను త్రోసిపుచ్చిన సమయంలో ప్రభువును ప్రేమించే వారి హృదయాలకు ప్రభురాత్రి భోజనం ఎంతో విలువైనది. ప్రభు అయిన యేసు విరిచిన రొట్టె మన కోసం ఇవ్వబడిన ఆయన శరీరాన్ని సూచిస్తుంది. ఇది ఆయన బాధలను, మరణాన్ని అద్భుతంగా వివరిస్తుంది. గోధుమ గింజ భూమిలో పడి చనిపోతుంది. పెరిగిన తర్వాత దానిని నరికి నూర్పిడి చేసి పిండిగా చేసి అగ్నివేడిలో కాల్చి మనుషులకు ఆహారంగా అందిస్తారు. అలాగే లోతైన ఆయన బాధలను, వేదనను గురించి మనం వాస్తవంగా ఏమీ అర్థం చేసుకోలేం. అయినప్పటికీ రొట్టె విరిచేటప్పుడు ఆయన మరణం యొక్క జ్ఞాపకం చాలా ముఖ్యమైనది. ఆయనను స్మరించుకోవడం కోసం దీనిని మనం పాటించాలని ఆయన సున్నితంగా కోరాడు. చిందింపబడిన ఆయన రక్తాన్ని గురించి పాత్ర మాట్లాడుతుంది. ఇది పరిపూర్ణమైన బలి అర్పణకు సంకేతం. ఎందుకంటే ద్రాక్షారసం ఆనందాన్ని సూచిస్తుంది. ఇది విమోచనలో క్రీస్తు చేసిన పని యొక్క విలువైన ఫలితం. మనము దీవించు ఆశీర్వచనపు పాత్ర అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 16 వచనంలో చదువుతాం. క్రీస్తు బాధలు, మరణం యొక్క ఫలితమే ఇది. అయినప్పటికీ ద్రాక్షారసాన్ని తయారు చేయడానికి ద్రాక్షలను నలపాలి. నిజానికి మనకు కలిగే చెప్పలేని ఆనందం స్తుతిపాత్రుడగు మన ప్రభు పొందిన వర్ణనాతీతమైన బాధల ఫలితమే. కాబట్టి సంతోషము, దుఃఖము కలగలిపి మనం ఆయనను జ్ఞాపకం చేసుకుంటాం. ఈ అమూల్యమైన ఆచరణకు సంబంధించి ప్రభువు ఖచ్చితమైన క్రమాన్ని గాని ప్రత్యేకమైన నియమ నిబంధనలను గాని ఇవ్వలేదు.
విశ్వాసుల హృదయాలు ఆయనకు భక్తిపూర్వకంగా లోబడి ఉండి ఘనమైన ఆయన నామం పట్ల ఆరాధనతో నిండి ఉన్నప్పుడు దేవుని ఆత్మ తన జ్ఞానముతో క్రమమైన పద్ధతిలో స్తుతులకు పాత్రుడైన దేవుని కుమారునికి అత్యున్నతమైన ఘనతను చెల్లించటానికి నడిపిస్తాడని పూర్తిగా విశ్వసించవచ్చు. సహోదరుడు ఎల్.ఎమ్. గ్రాంట్. శుభములతో వందనాలు.